హాయ్ అండి. నేను ప్రతి వీడియోలో Hands కటింగ్ చేసేటప్పుడు చెప్తా ఉంటాను కదా! ఇక్కడ ఇలా క్రాస్‌గా కట్ చేయకూడదు. స్ట్రెయిట్‌గా కట్ చేస్తే ఇక్కడ మిగిలిన క్లాత్ పక్కకి జాయిన్ చేసుకుంటే మనకి సేవ్ అవుతదని. కానీ ఇక్కడ పన్నా ఎక్కువ ఉంది బ్లౌజ్ పీస్‌కి. అలాంటప్పుడు మనం క్రాస్‌గా కట్ చేసుకోకూడదు. అదే స్ట్రెయిట్‌గా కట్ చేయకూడదండి. ఇలాగ కరువు తిప్పి కట్ చేసుకుంటే మనకి బాడీ పార్ట్‌కి కలిసొస్తదనమాట. ఇవన్నీ కూడా మనకి ఎక్స్‌పీరియన్స్‌తో కూడిన ఆహ్, టిప్స్ అండి. ఎవరు కూడా మనం ఇలా చెప్పరనమాట. ఎప్పుడైతే మనం ఎక్స్‌పీరియన్స్ వస్తుందో అప్పుడే తెలుస్తుంది. సో, మీరు అలాగా ఇబ్బంది పడే కన్నా ముందే చెప్పేసాననుకోండి మీకు ఒక ఐడియా వస్తుందని చెప్పేసి నేను ఈ వీడియో పోస్ట్ చేస్తున్నాను. ఎప్పుడైనా సరే మనకి బ్లౌజ్ పీస్ పన్నా అనేది ఎక్కువ ఉందనుకోండి, అప్పుడు నేను చెప్పినట్టు పైనుంచి ఇలా స్ట్రెయిట్‌గా కట్ చేయకూడదు. మన హ్యాండ్ కర్వ్ ఎలా ఉందో అలాగా కట్ చేసేసుకుంటే మనకి బాడీ పార్ట్‌లో మెయిన్ క్లాత్ అనేది మనకి క్లాత్ సేవ్ అవుతదనమాట. సో, నేను ఇప్పుడు అదే చేశాననమాట. ఎందుకంటే డౌట్ వచ్చింది. మీరు కూడా అలాగా నేను ప్రతిసారి చెప్తా ఉంటాను కదా! క్లాత్ కోసం అలా కట్ చేసేస్తున్నారేమో, మళ్ళీ బాడీ పార్ట్‌కి తక్కువ వస్తదని ఈ వీడియో పోస్ట్ చేశాననమాట. నాకైతే లైనింగ్ క్లాత్‌నైతే ఆహ్, నేను ఎగస్ట్రా క్లాత్‌ని పైన ఎలాగైతే మనం కట్ చేస్తామో అలాగే కట్ చేసి జాయింట్ల కోసం ఎగస్ట్రా పెట్టాననమాట ఇలాగా. లైనింగ్ క్లాత్ పర్లేదండి. మనకి అంతగా సరిపోకపోతే ఒక పావు మీటర్ అయినా తెచ్చుకోవచ్చు. లేదంటే దీనికి సంబంధించిన వేరే క్లాత్ అయినా వేయొచ్చు. కానీ లై లైనింగ్ క్లాత్ కాకుండా ఒరిజినల్ క్లాత్ అయితేనే మనకి కష్టం అనమాట. అందుకనే మనం పాటించే ప్రతి టిప్ కూడా క్లాత్‌ని సేవ్ చేసేలాగా ఉండాలి తప్ప మనకి వేస్ట్ అయ్యేలాగా ఉండకూడదు. నేను ఇలాగా హ్యాండ్స్‌కి పన్నా ఎక్కువ వచ్చినప్పుడు నేను హ్యాండ్ కర్వ్ ఎలాగైతే తీస్తామో అలాగే తీస్తాను. తీసేసి నాకు పన్నా ఎక్కువ ఉంటది కాబట్టి నాకు సైడ్‌కి జాయింట్లు రావన్నమాట. ఇప్పుడు చూడండి, నేనైతే ఒక హ్యాండ్ అయితే చూపిస్తాను. రెండో హ్యాండ్ అలాగే కుట్టేసుకోండి. ఫస్ట్ వచ్చేసి మనం జాయింట్లు వేసాం కదా! అదొచ్చేసి అడుగు భాగంలో ఉండేటట్టు చూసుకోండి. తిప్పినప్పుడు సీదా అనేది బయటకు రావాలన్నమాట. ఇది ఇంగో చూడండి, అడుగు భాగంలో సీదా పెట్టాను. దానిపైన నేను హ్యాండ్స్ పెట్టాను. ఇలాగా ఇలా హ్యాండ్స్ పెట్టేసుకుని ఇలా స్ట్రెయిట్‌గా స్టిచ్ వేసేసుకోవాలి. ఇలా స్ట్రెయిట్‌గా స్టిచ్ చేసుకోవాలి. ఇలాగా. ఇలా ఓపెన్ చేసేసుకుని ఇంకో స్టిచ్ వేసేసేయండి. ఇలాగ స్టిచ్ వేసుకుంటూ వెళ్ళిపోవాలి. మళ్ళీ క్లోజ్ చేసేసుకుని ఇంకో స్టిచ్ వేసేసేయండి. ఇలా క్లోజ్ చేసుకుని, లేకపోతే బ్లౌజ్ వేసుకున్న తర్వాత లోపల ఉన్న లైనింగ్ అనేది బయటకు వచ్చేస్తుంది అనమాట. అందుకని ఇలాగా కుట్టు వేసుకోవాలి. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. తర్వాత మళ్ళీ ఇలా క్లోజ్ చేసుకుని ఇంకో స్టిచ్ వేసేయండి ఇలాగా. ఇలా మొత్తం కూడా అంతే.
తర్వాత ఇటు కూడా అంతే. ఇప్పుడు ఎగస్ట్రా క్లాత్ నీట్గా కట్ చేసేయండి. ఇక్కడ కూడా అంతే, ఇలా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. మిడిల్ ఒక చిన్న టక్ ఇచ్చుకోండి. మిడిల్ ఒక చిన్న టక్ ఇక్కడ. ఇప్పుడు హ్యాండ్ లూజ్ దగ్గర కరెక్ట్గా పెట్టేసుకుని ఆర్మ్ లూజ్ దగ్గర నీట్గా ఇలా కట్ చేసుకోవాలి. అంతే, చూసారు కదా. సో మీకు ఎక్కువ పన్నా వస్తే కనుక హ్యాండ్ దగ్గర మీరు హ్యాండ్ కర్వ్ ఎలా తీసుకుంటున్నారో అలాగే కట్ చేసుకోండి. అప్పుడే క్లాత్ అనేది సేవ్ అవుతుంది, లేకపోతే బాడీ పార్ట్ తక్కువ వస్తుంది. నచ్చితే లైక్ చేయండి.